ఏమైంది అక్క, నువ్వు చూసినావు? అమ్మ లేదా?
పొలం కాడికి పోయింది అక్కమ్మ.
అవునా? ఏం కూర వండిందమ్మ?
కాకరకాయ కూర వండింది.
నీ అవ్వ రోజు కాకరకాయనైనా? ఇంటి వెనక చెట్టు పెట్టుడేమో కానీ రోజు కాకరకాయనే వండుతాంది.
నువ్వు అట్లా అంటావని తెలిసే కోడిగుడ్లు తెచ్చుకోమని ఇంట్లో 50 రూపాయలు పెట్టింది, పోయి తెచ్చుకొని వండుకోపో.
సరే, తెచ్చుకుంటా. ఈ 50 రూపీస్ నాకు ఎట్లా మిగలాలి? ఏం ప్లాన్ చేద్దాం? చేద్దాం, ఏదో ఒకటి ఆలోచించుకుంటా పోదాం. కోళ్ళు బాగానే ఒరుతున్నాయి. అగో వీళ్ళ ఇంట్లో ఎవరు లేనట్టున్నారు కదా, ఒకసారి పోయి అయితే చూద్దాం. వీళ్ళ ఇంట్లో ఎవరు లేనట్టున్నారు కదా, చూద్దాం వెళ్ళి. Aunty, aunty, aunty! అరే వీళ్ళ కోళ్ళ గూడులో కోడిగుడ్లు ఉన్నాయి కదా, ఇవి తీసుకుంటే 50 రూపాయలు మిగులుతాయి కదా.
అమ్మమ్మ, నీకు ఒకటి తెలుసా? మనం మొన్న ఊరికి పోయినప్పుడు అమూల్య అక్క వాళ్ళు మన ఇంట్లో గుడ్లు ఎత్తుకపోయారట, మా ఫ్రెండ్ చెప్పింది.
తింటే తినని బిడ్డ, వాళ్ళే తిని.
50 రూపాయలు మిగులుతాయని మనకి వేసిన. వాళ్ళు ఇప్పుడు ఉన్నారు, వీళ్ళు అక్కడనే ఉన్నారు కదా. ఏం కాదు పట్టు. అమ్ములు, ఎప్పుడు వచ్చిల్రా ఊరికోయి?
నిన్ననే వచ్చినాం అక్క.
అక్కడ చాటలు ఏంటిరా ఎండబెట్టినాయి?
ఆగురు బిడ్డ, మేము లేనప్పుడు మా ఇంటికి వచ్చి కోడిగుడ్లు ఎత్తుకపోతారా? మీ సంగతి చెప్తా. అవి మా ఇంటి పక్కన వాళ్ళు ఎండబెట్టిపోయారు. అవి వీటిని చక్కెర గడ్డలు అంటారు. అవి ఎండినాక తింటే తీయ ఉంటాయట.
అవునా? అవి తీసుకొని తింటే అంటారా వాళ్ళు?
ఏమన్నారు అక్క, అవి తీసుకొని తినిపోండి.
పావే, చెప్ప చెప్ప బాగా తినుకుంటా పోదాం.
అక్క, అక్క, ఇవి తింటానే తింటానే అంత మా నాలుకంత మండుతాంది కాదే. వాళ్ళు ఏమో తీయ ఉంటాయి అని ఇచ్చిల్లు కాదే.
ఏం కాదు పావే, అవే వస్తాయి, తింటాను తీయగా. ఇప్పుడు నిజంగానే చాలా ఘోరం అవుతుంది.
నాలుకంత మండుతాంది కాదే.
వామ్మో, మంట.
ఏందే ఈ చక్కెర బుక్కుడు ఏందే, ఈ బుగ్గి గోస ఏందే మనకు, ఇదంతా ఏందే నాయన? పంపత్తంటే పంపు నీళ్ళు నోట్లో పోసుకున్న పోతలేదు కానీ ఇది ఎట్లనే నాయన, ఎట్లా గోస పాడాలా? అమ్ములు ఎట్లా చెప్పిందో ఏమో గానీ.
అమ్ములు ఆ అబద్ధం చెప్పింది కావచ్చు. నువ్వు గుడ్లు దొంగతనం చేసినావు అని అమ్మకి తెలిసింది కావచ్చు. అందుకే ఆ అబద్ధం చెప్పింది కావచ్చు. పుల్లగంద గడ్డలు కావచ్చు, అవి ఎండబెట్టి తింటే గట్నే నాలుకంత దూర పెడుతుంది.
ఆ పొట్టి పిల్ల ఇట్లా చేస్తుంది అని అనుకోలే. అమ్ములుగా ఏంద్రా ఇట్లా చేసినావు మమ్మల్ని?